క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని సంగారెడ్డి పట్టణంలోని పలు చర్చిల్లో నిర్వహించిన వేడుకల్లో టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి పాల్గొన్నారు. మొదటగా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని ఆసుపత్రి సిబ్బంది, పేషెంట్ల సమక్షంలో కేక్ కట్ చేసి అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం సంగారెడ్డిలోని Methodist church, CSI church, rock church, Hosanna church, Soundarya Zion చర్చిల్లో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె చర్చిలో ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని క్రైస్తవ సోదర సోదరిమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడారు. ప్రేమ, శాంతి, సౌహార్దతకు ప్రతీక అయిన క్రిస్మస్ పండుగను ప్రతి ఒక్కరూ ఐక్యతతో జరుపుకోవాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి Topaji Anant Kishan, Congress party town president George Christian, coordinator Madhu, నాయకులు కూన సంతోష్, చర్చి ప్రతినిధులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Merry Christmas, happy, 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 happy Christmas. Merry, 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 merry Christmas, happy Christmas, Merry Christmas.
శుభదినం. యేసుక్రీస్తు గారి జన్మదిన మరి ఇక్కడ ఉన్న అందరికీ కూడా పేరు పేరున యేసుక్రీస్తు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం కూడా మన బర్త్డే చేసుకుంటాం, మనం చేసుకుంటాం, కానీ దేవుని బర్త్డే ప్రపంచమంతా చేసుకుంటాం. సృష్టికర్త కాబట్టి మరి ఆయన చేసిన సేవను స్మరించుకుంటూ దేవుడు మనకి ఏ మార్గంగా చూపించిండో ఆ మార్గం నడవాలని, మరి ఆయన మళ్ళీ మరణించి మన కోసం మళ్ళీ పుట్టి ఎలాంటి జీవితం మనం గడపాలి, మానవ జన్మ కంటే ఇంకొక జన్మ పెద్దది ఏది లేదు, మానవ జన్మనే పెద్దది. ఆ జన్మను ఆ భగవంతుడు ఇచ్చిండు కాబట్టి సమాజంలో మనవంతు కృషి మనం ఏమి చేయాలి, దేవుడు మన అడగకుండా ఎన్ని ఇచ్చిండ్రు, మరి దేవునికి మనం డైరెక్ట్గా ఏమి ఇవ్వలేము, ఇస్తామా? దేవుని కంటే మనం గొప్పలం కాదు, కానీ సమాజంలో ఏదో మన వంతు కృషి మనం చేయాలి.
అంటే ఎవరి శక్తి తగ్గట్టు వాళ్ళు చెయ్యాలని ఆ దేవుని యొక్క వాక్యం. కాబట్టి మనమందరం కూడా మళ్ళీ సంవత్సరం మంచి పనులు చేద్దామని, మరి మంచి గుడిలో మనమందరం కూడా ఒక దేవుని మార్గాన్ని ఎంచుకొని ముందుకు వెళ్దామని తెలియజేసుకుంటూ మరొకసారి అందరికి కూడా హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్, అలాగే happy new year, advance happy new year కూడా తెలియజేసుకుంటూ మన దేవుడు మన అందరినీ కూడా ఆరోగ్యాలతో చల్లగా చూడాలి. మరి మనమందరం కూడా మళ్ళీ సంవత్సరం ఇంతకంటే కూడా గ్రాండ్గా చేసుకుందాం ఆరోగ్యంతో ఉంచితే. మరి మనకున్న కోరికలన్నీ కూడా దేవుడు తప్పకుండా నెరవేరుస్తాడు. మనమందరం కూడా సంతోషంగా ఉందామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ దేవునికి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.